హలో అండి, welcome back to our channel Telugammayi Poornima B. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు అయితే పెట్టబోయే వీడియోలో ప్రతి ఒక్కరికి కూడా ఏదో ఒక సందర్భంలో ఈ డౌట్ అయితే వస్తూ ఉంటుంది. అసలు దీపం ఎలా పెట్టాలి, ఎన్ని ఒత్తులు వేయాలి అనేది. ఒక్కొక్కసారి ఎన్ని పూజలు చేసినా కూడా ఒక్కొక్కసారి మన మైండ్లో ఎందుకో అలా తడుతూ ఉంటుంది. దానికోసమనే చెప్పి ఈ వీడియో అయితే పెడుతున్నాను, అప్లోడ్ చేస్తున్నాను. ఎవరికైనా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే ముందుగా ఇంట్లో దీపాన్ని వెలిగించే సమయంలో ఈ శ్లోకాన్ని పలికినట్లయితే అమ్మవారి యొక్క అనుగ్రహం పొందడమే కాకుండా ఉన్నతమైన ఫలితాలను కూడా పొందవచ్చని చెప్తూ ఉంటారు. దీపం జ్యోతి పరబ్రహ్మ, దీపం జ్యోతి పరాయణ, దీపేన సాధ్యం సర్వం దీప దివ్యే నమో నమః. ఈ విధమైన శ్లోకాన్ని దీపం కోసం మనం చదువుకొని దీపారాధన చేస్తే చాలా చాలా మంచిదండి. ఇంట్లో దీపారాధన వెలిగించే సమయంలో ఈ శ్లోకాన్ని పఠించినట్లయితే అమ్మవారి అనుగ్రహం పొందడమే కాకుండా ఉన్నతమైన ఫలితాలను కూడా మనం పొందొచ్చని చెప్తూ ఉంటారు. దీపం జ్యోతి పరబ్రహ్మ, దీపం జ్యోతి పరాయణ, దీపేన సాధ్యతే సర్వం దీపదివ్యే నమో నమః. ఈ శ్లోకాన్ని మనం చదువుకొని దీపారాధన చేస్తే చాలా చాలా మంచిదండి. కుదిరితే మీరు కూడా నేర్చుకుని ఈ శ్లోకాన్ని అయితే చదువుకోండి. నేను ఈ మధ్యకాలంలో ఈ శ్లోకాన్ని అయితే పఠిస్తూ దీపారాధన అయితే చేస్తున్నాను. అదేవిధంగా ఎన్ని ఒత్తులతో దీపం పెట్టాలనేది సందేహం అయితే అందరికీ ఉంటుంది కదండి. ఒక్క ఒత్తితో అయితే ఎప్పుడు కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా దీపారాధన అనేది చేయకూడదండి. అది శుభ సూచకం కాదు. 2 లేదా 3 లేకపోతే అంతకంటే ఎక్కువ ఒత్తులతో అయితే దీపాలను పెట్టుకోవచ్చు. ఒకటి కాకుండా 2 లేదా అంతకంటే ఎక్కువ ఒత్తులు వేసి దీపారాధన చేసుకుంటే చాలా మంచిదని పెద్దల నమ్మకం. ఇది మంత్ర ప్రకారం కూడా చూస్తే సాధ్యం త్రివర్తి సంయుక్తం అంటే 3 ఒత్తుల్ని ఏకం చేసి ఒకటిగా వెలిగిస్తే చాలా మంచిది. ఇది త్రిమూర్తి స్వరూపంగా కూడా భావిస్తూ ఉంటారనమాట. సో అందుకని చెప్పి 3 ఒత్తులతో దీపారాధన అనేది చాలా ప్రాముఖ్యత ఉంది. అదేవిధంగా 5 ఒత్తులను వెలిగించి దీపారాధన చేస్తే మొదటి ఒత్తి భర్త సంతానం కోసమని వాళ్ళ క్షేమం కోసమని వెలిగిస్తారు. రెండవ ఒత్తి అత్తమామల క్షేమం కోసమని, మూడోది అన్నదమ్ముల క్షేమం కోసము, అక్క చెల్లెల క్షేమం కోసము, నాలుగవది గౌరవ ధర్మవృద్ధులకు, అదేవిధంగా ఐదోది వంశాభివృద్ధి జరగడం కోసమని చెప్పి ఇలాగా 5 దీపాలను కలిపి వెలిగిస్తుంటారన్నమాట. ఒక్కొక్క ఒత్తి ఒక్కొక్క దానికి సూచిస్తూ ఉంటుందన్నమాట. మొదటిది భర్త సంతానం, రెండోది అత్తమామల కోసం, మూడోది అన్నదమ్ముల కోసం, అలాగే అక్క చెల్లెల కోసం, నాలుగవది గౌరవము ధర్మము వృద్ధి చెందడం కోసం, ఐదవది సంతాన అభివృద్ధి కోసం. ఈ విధంగా 5 ఒత్తులను కలిపి మనం దీపారాధన చేసుకుంటే చాలా చాలా ఉన్నతమైన ఫలితాలు అయితే మనకి కలుగుతూ ఉంటాయన్నమాట. మీరు కూడా కుదిరితే ఈ విధంగా పెట్టుకోండి. ఏకవొత్తి అనేది మాత్రం శుభ సూచకం అయితే కాదండి. అది ఎవరైనా మరణం, ఇంట్లో ఎవరైనా మరణించినప్పుడు ఆ టైంలో మాత్రమే ఏకవొత్తి అనేది వెలిగిస్తారు. అందువల్ల ఎట్టి పరిస్థితుల్లో ఏకవొత్తి అనేది వెలిగించొద్దు. అదేవిధంగా గడప దగ్గర కూడా మనం దీపం పెట్టుకోవడం వల్ల లక్ష్మీ కటాక్షం అయితే చాలా వరకు ఉంటుంది. సో అందుకని చెప్పి గడప దగ్గర కూడా మేము దీపారాధన అది చేస్తూ ఉంటాము. చాలా ఇళ్లలో కూడా గడప దగ్గర అందుకే దీపారాధన చేస్తూ ఉంటారు. ఈ విధంగా మీరు కూడా ఈ 4 లేదా 3 లేదా 2 లేదా 5 అంతకన్నా ఎక్కువ ఒత్తులను అయితే వేసి దీపారాధన అయితే చేసుకోండి. ఒక్క ఒత్తితో మాత్రం ఎట్టి పరిస్థితుల్లో చేయొద్దు, అది మంచిది కదా. నచ్చితే లైక్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my video. Bye.